లగ్నాధిపతి తృతీయంలో ఉన్నాడు అనుకోండి మేష లగ్నానికి, ఇది ఖచ్చితంగా మంచి ప్లేస్మెంట్, ఎందుకంటే ఆయన కారకత్వమైన ప్లేసు. దీంట్లో మనకి రతన్ టాటా గారి వద్ద కూడా మేష లగ్నం లగ్నాధిపతి తృతీయంలోనే ఉన్నారు. స్వయం కృషితో జీవితంలో పైకి రావడం, వీళ్ళ యొక్క ధైర్యంతో కూడుకున్న నిర్ణయాలు తీసుకున్నందువల్ల వీళ్ళ జీవితంలో బాగా పైకి రావడం. అక్కడి నుంచి కుజుడు మీ యొక్క భాగ్యస్థానాన్ని చూస్తాడు, తన మిత్రక్షేత్రమైన భాగ్యస్థానాన్ని. అందువల్ల ఇది ఖచ్చితంగా మీ జీవితంలో మంచి ప్లేస్మెంటే. ఎప్పుడైతే కానీ బుధుడు ఇంట్లో ఉన్నాడు కదా, ఈయన కరెక్ట్గా చేయగలడా లేదా అని అంటే, బుధుడు కానీ ఇంకా మంచి పొజిషన్లో ఉన్నాడంటే మీ జాతకంలో డెఫినెట్గా మంచి స్థాయికి వెళ్ళిపోతారు. లేదనుకోండి ఇనిషియల్గా మీరు కొంచెం స్ట్రగుల్ ఫేస్ అవుతారు నైబర్స్తో కానీ లేదా ఫ్రెండ్స్తో కానీ. కానీ మీరు మంచి కంట్రోలింగ్ అయితే ఉంటుంది జీవితంలో. మీరు ఎప్పుడైనా సరే ఏదైనా అధైర్యపడకుండా తీసుకున్న నిర్ణయాల వల్ల ఖచ్చితంగా మంచి స్థాయికి అయితే ఎదుగుతారు. మీ భాగ్యం అంతా కూడా మీ యొక్క ధైర్య సాహసాల మీద ఆధారపడి ఉంటుంది. సో బ్రదర్కి బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ బ్రదర్ వల్ల మంచి గెయిన్ ఉండే అవకాశాలు కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. కానీ బ్రదర్తో ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి, ఎందుకంటే అష్టమాధిపతి కూడా అయ్యాడు కదా. ఈ మేష లగ్నానికి ఎప్పుడు కూడా ట్రిక్కీ సిచ్యువేషన్స్ రెండు ఉంటాయి, ఎందుకంటే లగ్నాధిపతి అష్టమాధిపతి అయ్యాడు. మీలో పరివర్తన కలిగించే అంశాలు జీవితంలో ఖచ్చితంగా ఒకసారి జరుగుతాయి, ఈ అష్టమాధిపతి ఏ భావంలో ఉంటే ఆ భావం వల్ల. సరే, ఫైనల్గా ఒక మనం లగ్నాధిపతి పంచమంలో ఉంటే ఏంటి, మంచిదే, ఎందుకంటే ఆయన మిత్రస్థానం రవి సింహంలో. నైన్త్ హౌస్లో ఉంటే గురువు స్థానము మంచిదే, మిత్రక్షేత్రము, కోణస్థానము, ఇవి మంచి ప్లేస్మెంట్స్ జనరల్గా. లాభస్థానంలో ఉంటే ఇది మంచి ప్లేస్మెంటా కాదానంటే అది శనిదేవుడిదే కదా. ఉచ్చస్థితి ఎందుకు పొందాడు అని అంటే మకరానికి సంబంధించిన దాంట్లో ధనిష్ట నక్షత్రం ఉంది, ఆయన 28 డిగ్రీల్లో ఉచ్చస్థితి పొందుతాడు. దానికి ఒక లాజిక్ ఉంది. మరి మకరంలో మరి కుంభంలో మంచి ఫలితాలు ఇవ్వాలంటే ధనిష్ట 3, 4 పాదాల్లో ఉంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. లేదు శతభిషంలో ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా ఇంకా దాన్ని బట్టి ఇంకా శని ఉన్న పొజిషన్ జాతకంలో బలంగా ఉంటే తప్ప ఈ కుజుడు మంచి ఫలితాలు ఇవ్వలేని పరిస్థితి.